ఇంకా మీ గురించి మీరు చెప్పండి sir.
సరే, ఫైనల్గా మీ దగ్గర ఏ
ప్రజెంట్ మా దగ్గర Paidipalem branch one unit one, Bestavaripalli unit two, Ranga Rangapuram అనేది అక్కడ కూడా యూనిట్ త్రీ ఇప్పుడు స్టార్ట్ చేసినాము. మా కాడ ఇప్పుడు రంగపూర్ తర్వాత సాద్గుడి, ఇంకా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తున్నాము మామిడి, టెంకాయి, అల్లనేరడి, ఫ్లవర్సు. అంటే ఇంకా ఎగ్జాంపుల్ కడియం, మరో కడియం తిన్న ఇక్కడ ప్లాన్లో చేయాలనే ఉద్దేశంతోనే మాకు మా బ్రదర్ ప్రకాష్ రెడ్డి కానీ నేను కానీ అదే ప్లాన్లో ఉన్నాము. ఇక్కడ మేము చే మా మా కాడ మొక్క తీసుకున్న హెవీ ప్రతి ఒక్క పర్సన్ రైతుకు మేము సర్వీస్ అందుబాటులో ఉంటాం. అంటే మొక్క తీసుకున్న తర్వాత ఎట్లా మెను ఆ మందు ఎలా అప్లై చేయాలి, సో హెవీ మంత్ మేము విజిట్ చేసి దానికి ఉండే కంప్లైంట్ ఏమైనా వచ్చి అతనికి రెక్టిఫై చేసి చెప్పి మేము చెప్పినట్టు ఆ మొక్క వాళ్ళు యూజ్ దానికి మెయింటెనెన్స్ బాగా చేసినారు అంటే మందులు వాడడం కానీ ఆ నీళ్లు పెట్టే విధానం కానీ ఫైవ్ ఇయర్స్ వరకు మొక్కకి ఏం జరగకుండా రెస్పాన్సిబిలిటీ మాది అనే విధంగా రైతుకు మేము అడ్వైజ్ చేస్తాము. దాని తగ్గట్టు ఫాలో అవుతున్నారు. రైతులు కూడా చాలా సాటిస్ఫైగా వెళ్ళిపోతున్నారు.
ధర విషయంలో ఏంటి?
ధర విషయం మేము ఇక్కడ ఈచ్ ఫర్ వన్ మొక్క హండ్రెడ్ రూపీస్ రేర్. అంటే జనరల్గా ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు five thousand, ten thousand, eight thousand తీసుకెళ్తారు. ఒక ఐదు రూపాయలు తగ్గించి పంపించేస్తాం వాళ్ళకు.
అంటే మూడు రకాల వెరైటీలు అయితే ఉంటాయి.
ఉంటాయి రంగపూరు, సాద్గుడి వెరైటీ. ఇవి
ఇవి ఎన్ని నెలల చెట్లు మీరు అమ్మేది?
ఇవి సిక్స్ మంత్ ఇవి. సో ఈ జమ్మూరు మనం పెంచినప్పుడు సెవెన్ మంత్ ఓవరాల్గా six plus seven month total year one and half year.
One and half year
మీ పేరేమంటే?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీను.
అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, అది మేబీ ఇంకా తక్కువే ఉంటుంది అప్రాక్స్.
అంటే అప్రాక్సిమేట్ కరెక్ట్గా అట్లా రీచ్ అవుతుంది అటు
Phone number చెప్పండి.
Phone number.
నాకు nine double four one four one three four zero eight.
Address.
Address Bakarapuram Pulivendula, nursery address old Kadiri route, Baba గుడి సైడ్, లెఫ్ట్ సైడు, బెస్తవారిపల్లి.
బెస్తవారిపల్లి.